మామూలుగా అయితే ఏ ప్రొడక్షన్ అయినా లేదా ఏ ప్రొడ్యూసర్ అయినా వరుస హిట్లతో సూపర్ ఫామ్లో ఉన్న వాళ్ళతోనే సినిమాలు చేస్తారు. కానీ మైత్రి మూవీ మేకర్స్ అలా కాదు. హిట్లు ఫ్లాపులతో సంబంధం లేకుండా ప్రాజెక్టులు చేస్తుంటారు. అలాంటి ఒక సినిమా లేటెస్ట్గా ఓకే చేశారట మైత్రి మూవీ మేకర్స్. ఫామ్లో లేని డైరెక్టర్, ఫ్లాపుల్లో ఉన్న హీరో, ఈ ఇద్దరు కలిసి చేసే సినిమాకు మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారట. ఇదో విధంగా రిస్క్ అని తెలిసిన మైత్రి మేకర్స్ ఎక్కడా తగ్గట్లేదట. ఇంతకీ ఎవరా హీరో, ఎవరా డైరెక్టర్ అంటే హీరో నితిన్ అయితే ఇంకా ఆ డైరెక్టర్ శ్రీను వైట్ల అని తెలుస్తుంది. తమ్ముడు సినిమాతో నితిన్ కి పెద్ద షాకే తగిలింది. అందుకే బలగం వేణుతో చేద్దామనుకున్న yellamma దాదాపు నితిన్ చేతుల నుండి మిస్ అయిందని టాక్. కుదిరితే శర్వానంద్ లేదా తమిళ హీరోతో కానిచ్చే ప్లానింగ్ లో ఉన్నాడట దిల్ రాజు. అయితే నితిన్ తో మైత్రి మూవీ మేకర్స్ శ్రీను వైట్ల డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తారని తెలుస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ తో నితిన్ ఆల్రెడీ రాబిన్ హుడ్ సినిమా చేశాడు. ఈ ఇయర్ మొదట్లోనూ వచ్చిన ఆ సినిమా కూడా మిస్ ఫైర్ అయింది. అయినా కూడా మైత్రి మేకర్స్ వెనక్కి తగ్గట్లేదట. అంతేకాదు, సినిమా పోయింది కదా అని రెమ్యూనరేషన్ కూడా ఎక్కడా తగ్గించకుండా డీల్ సెట్ చేశారట. మరోపక్క శ్రీను వైట్ల కూడా అసలు ఏమాత్రం ఫామ్ లో లేడు. గోపీచంద్ తో విశ్వం చేసి చుక్కలు చూపించాడు శ్రీను వైట్ల. ఫైనల్ గా నితిన్ హీరోగా మైత్రి ఆఫర్ అందుకున్నాడు. నితిన్ తో శ్రీను వైట్ల కాంబో మొదటిసారి ఫిక్స్ అయింది. మరి ఈ కలయికలో ఇద్దరి కెరీర్ మళ్లీ ట్రాక్ లోకి వచ్చే సినిమా వస్తుందేమో చూడాలి. నితిన్ శ్రీను వైట్ల కాంబో సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.